V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
2014 జూలై 24 రోజును తలుచుకుంటే యావత్ భారతదేశం కూడా ఒక అసూయపడే విధంగా, ఎందుకంటే ఆ దుర్ఘటన చూస్తుంటే అందరినీ కలిసివేసే విధంగా ఆ దుర్ఘటన చెప్పుకోవచ్చు. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మాసాయిపేట రైల్వే స్టేషన్ దగ్గర స్కూల్ బస్ వెళ్తున్న తరుణంలో ఒక ట్రైన్ రావడాన్ని, అక్కడ స్కూల్ బస్ వెళ్ళకపోవడంతో అందులో ఉన్నటువంటి రుచిత అనే అమ్మాయి ఇద్దరి పిల్లల్ని కాపాడిన సంఘటన కూడా అందరినీ మెప్పించే విధంగా ఉంది. కానీ ఆ సమయంలో రుచిత ఆ ఇద్దరిని పిల్లల్ని కాపాడటంతో పాటు రుచిత కూడా ఆ కిటికీలోంచి దూకిన పరిస్థితి అయితే చూసాం. దీనికి సంబంధించి అప్పుడున్న పరిస్థితిలో హైదరాబాద్ నుండి నాందేడుకు వెళ్తున్న ట్రైన్కు సంబంధించి దుర్ఘటన దేశం మొత్తం కూడా ఈ యొక్క మెదక్ జిల్లాను చూసిన పరిస్థితి చూసాం. అంటే ముక్కుపచ్చలారని 16 మంది, ఇటు డ్రైవర్ క్లీనర్తో పాటు 16 మంది చనిపోయిన పరిస్థితిని అందరినీ కలిసివేసే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో రుచిత సాహసం చేయకపోతే ఆ ఇద్దరి పిల్లల్ని కూడా కాపాడే పరిస్థితి ఉండేది కాదు. కానీ రుచిత ధైర్యాన్ని మెచ్చుకొని ఇప్పటికే ప్రధానంగా 4వ తరగతి పాఠ్యాంకంలో ఈ యొక్క రుచిత సాహస బాలల శీర్షికను కూడా రుచిత అన్న పేరుతో కూడా ఈ యొక్క పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించి రుచిత ప్రస్తుతం ఇటు గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తూప్రాన్ మండలం గన్పూర్ గ్రామానికి వివాహమై ఇక్కడికి రావడం జరిగింది. 8 ఇయర్స్లో 3వ తరగతి చదువుతున్న రుచిత ఆ ఇద్దరి పిల్లల్ని కాపాడిందంటే అందరూ కూడా ఒక ఆశ్చర్యపడే విధంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇద్దరు పిల్లలతో పాటు తన ప్రాణాన్ని కూడా ఈ యొక్క నిలబెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రుచిత ప్రస్తుతం రుచితతో మనం ఉన్నాం. రుచిత చెప్పండి, అంటే అప్పటి సంఘటన చూసుకుంటుంటే 11 సంవత్సరాలు జరిగిన సంఘటన ఇప్పుడు గుర్తు చేసుకున్న పరిస్థితి ఉంది, నెమరేసుకున్న పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది రుచిత?
నాకైతే చాలా బాధగా అనిపిస్తది. ఎందుకంటే అందులో మా చెల్లి ఒకతే చనిపోలేదు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. నాకదొకసారి గుర్తు చేసుకుంటే మాత్రం కన్నీళ్ళైతే ఆగవు. ఇంకేంటంటే ఆ రోజు మేము పొద్దున్న పొద్దున్నే స్కూల్‌కెళ్ళాలని చూస్తుండే. బస్ అప్పుడే వచ్చింది. మేము ముగ్గురం, నేను, మా తమ్ముడు, మా చెల్లి బాయ్ చెప్పినాం మా మమ్మీ, డ్యాడీకి. బస్ ఎక్కినాం మంచిగానే. దాని తర్వాత మాసాయిపేటకెళ్ళాము. అక్కడ ట్రాక్ మీద బస్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మేము నార్మల్‌గా అది ఊరికేనే ఆగిపోయిందో లేకపోతే ట్రాక్ వెనకాల ఆగిపోయిందేమో అని మేము అనుకున్నాము. కానీ ఏంటంటే అది మొత్తం ట్రాక్ మీదనే ఆగిపోయింది. అది మరి పెట్రోల్ లేక ఆగిపోయిందా మరి ఎలానో మాకు తెలీదు. సో మేము నార్మల్గానే రోడ్ మీద ఆగిపోయిందని మేము అనుకున్నాము. మేము నార్మల్గానే మాట్లాడుకుంటున్నాము మా ఫ్రెండ్స్తోని అందరం. బట్ then తర్వాత ఏమైందంటే మాకు ట్రైన్ హారన్ వినిపిస్తుంది అక్కడ నుంచి. అండ్ మాకు తర్వాత మేము రియలైజ్ అయ్యింది ఏంటంటే ట్రాక్ మీదో బస్ ఉందని. తర్వాత ఆటోమేటిక్గా డోర్ కూడా లాక్ అయిపోయింది. అది సీరియస్గా చెప్పాలి అంటే అది ఓపెన్ కాలేదు. చాలామంది, నేననే కాదు చాలామంది చాలా ప్రయత్నాలు చేసినాము ఓపెన్ చేయనీకి డోర్స్ గిట. బట్ then అవి ఓపెన్ కాలేదు. సో then నాకు ఒక ఐడియా వచ్చింది. విండో సీట్ పెద్దగా ఉంటుంది. సో అవి ఆ దాంతోని బయటకి పిల్లల్ని బయటకు తోసేస్తే అప్పుడన్నా వాళ్ళ ప్రాణాలన్నా బతుకుతాయా, వాళ్ళన్నా బ్రతుకుతారని నేను వాళ్ళని విండో నుంచి తోసేసాను. ఇక వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళకి ఇప్పుడు ఫ్రాక్చర్స్ అయ్యి ఇప్పుడు నార్మల్గా మంచిగానే ఉన్నారు. They are living good. దాని తర్వాత నేను మా తమ్ముడిని రమ్మన్నాను. మా తమ్ముడు వచ్చాడు. బట్ then వాడు కొంచెం లావు ఉండడం వల్ల, బొద్దుగా ఉండడం వల్ల వాడు పట్టలేదు, అలానే ఇరుక్కుపోయాడు విండోలో. మా చెల్లిని రమ్మంటే రాలేదు. మా చెల్లి ఇక కొంచెం ఏంటంటే మొండిది, రాలేదు. ఇంకా మా చెల్లి అంత లోపలనే నేను ఒక స్వాతి అనే అమ్మాయిని నా పక్కన నుంచి పెట్టుకున్నాను. తను వచ్చింది. ఇక అంత లోపలనే ఏమైందో తెలియదు కానీ ట్రైన్ వచ్చి క్రాష్ చేసేసింది బస్కి. ఇంకా అంత లోపలనే మేము అన్కాన్షియస్ అయిపోయాము. ఏం జరిగిందో తెలియదు. నేను ఇంకా బస్సులోనే ఉన్నాను. సో ట్రైన్ క్రాష్ అయినాక ఎక్కడ పడ్డామో అది కూడా తెలీదు. ఇంకా తర్వాత ఒక కొంతమంది చాలామంది వచ్చారు అక్కడికి, ఆ ప్లేస్కి. ఆ క్రాష్ అయిన తర్వాత వచ్చి మమ్మల్ని అంబులెన్స్కి తీసుకెళ్ళడము. నేను అప్పుడే ఒక అంకుల్, తెలీదు ఎవరో, బట్ ఒక అంకుల్ వచ్చి మా డాడీ నంబర్ అడిగారు. ఫోన్ చేసి ఇట్లా మా డాడీకి చెప్పారు ఇలా ఇలా అయ్యిందని. మా డాడీ కూడా తర్వాత వచ్చారు హాస్పిటల్కి. తర్వాత ఇక మమ్మల్ని చాలా హాస్పిటల్స్కి తిప్పిన తర్వాత యశోద హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ మాకు ట్రీట్మెంట్ మంచిగానే జరిగింది.
ఓకే, అంటే ట్రైన్ వచ్చే సమయాన్ని పసిగట్టారు, చూశారు, బస్సు వెళ్తలేని చెప్పి మీకు కూడా ఐడియా వచ్చింది. కానీ ఎందుకు అటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఇద్దరు పిల్లల్ని కాపాడాలని చెప్పి ఎవరు కానీ స్వార్థం కోసం చూస్తారు, తన ప్రాణం బాగుంటే బాగుంటుందని చూస్తారు. కానీ ఆ ఇద్దరిని పిల్లల్ని కాపాడడం వల్ల అంటే ఎట్లా అనిపించింది ఆ టైంలో మీకు?
ఎలాగో మాకు అర్థమైంది. ఎందుకంటే అది ట్రాక్ మీదో మా బస్సు ఉంది. సో మాకు అర్థమైపోయింది ఇలా మేము మొత్తం ఒక బస్సులో స్టక్ అయిపోయాం, బయటకు వెళ్ళలేమని మాకు అర్థమైపోయింది. సో అలా ఆ టైంలో మాకు అసలు హోప్సే లేవు మేము బతుకుతామని. బట్ ఏదో ఒకటి సడన్గా అలా వచ్చేసింది. సో నేను అట్లీస్ట్ వాళ్ళనన్నా కాపాడదామని, నాకు తెలీదు నేను బతుకుతానో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళన్నా బతుకుతారు కదా అని వాళ్ళని విండో నుంచి తోసేసేయడం చేసిన.
అంటే అటువంటి సందర్భంలో అందరూ కూడా చాలామంది 16 మంది చనిపోయిన పరిస్థితి ఉంది. అందరూ అక్కడ చేరుకోగానే ఎట్లా అనిపించింది మీకు? ఎలా అనిపించింది ఆ టైంలో?
అక్కడ నాకసలు ఏమైతుందో కూడా అర్థం అవ్వట్లేదు. మాకు క్రాష్ అయింది కూడా మాకు లైక్ నేను కాన్షియస్‌లో లేను. అందుకని మాకేం అర్థం కాలేదు. సో, చాలామంది రావడం వల్ల నాకు అప్పటికి ఇంకా నాకు బ్లడ్ ఇట్లా కారుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ స్టిచెస్ పడ్డాయి. ఇక్కడ నుంచి కారుతుంది. బట్ then నాకు అర్థం అవ్వట్లేదు. నాకేనా రక్తం వస్తుంది, నాకేనా యాక్సిడెంట్ అయింది అని. సో, మాకేమీ తెలీదు. అసలు ఎలా అయిందో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంత పెద్ద యాక్సిడెంట్ మా అందరికీ. బట్ చాలా బాధ అనిపిస్తది అది గుర్తు చేసుకుంటే మాత్రం.
ఓకే. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీకు ట్రీట్మెంట్ కోసం ఇటు యశోద హాస్పిటల్ అక్కడ తీసుకుపోయారని చెప్తున్నారు. ఇట్లా చనిపోయారని చెప్పి మీకు ఎప్పుడు తెలిసింది? ఎవరు చెప్పారు? మీరు ప్రత్యక్షంగా చూసారా ఆ రోజు?
చనిపోయినారని మాకేం చెప్పలేదు. హాస్పిటల్ నుంచి రికవర్ అయినాక మెల్లమెల్లగా మాకే తెలిసినది కానీ, హాస్పిటల్‌లో ఉన్నప్పుడు గానీ, మేము చూసినప్పుడు గానీ ఏం తెలీదు మాకు. తెలీదు.
అంటే ఇప్పటి వరకు సంబంధించిన ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్ళు మానిటరింగ్ చేసుకుని మీ దగ్గరికి వచ్చి ఎప్పుడైనా కలిశారా?
అవునండి. వచ్చారు. చాలామంది వచ్చారు. <chuckles> బట్ కేసీఆర్ గారు మాత్రం రాలేదు. అప్పుడు అంటే ఆయన రూలింగ్‌లోనే ఉండేది. బట్ ఆయన ఒక్కరిని కలవలేదు. మిగతా అందరిని కలిసాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా కలవలేదు. అంతే.
అంటే ఇక్కడ జరిగిన సంఘటన బట్టి మీరు ఇద్దరు పిల్లల్ని కాపాడారని చెప్పి అంటున్నారు. వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు మీకు కలిసినప్పుడు మీతో ఏం చెప్పారు, ఏం మాట్లాడారు?
అంటే వాళ్ళు సంతోషంగానే ఉంటారు ఎప్పుడు. నన్ను ప్రత్యేకంగా అని ఏమనలేదు. బట్ then వాళ్ళైతే నాకనిపిస్తది గ్రేట్‌ఫుల్‌గా ఉన్నారు అని. ప్రత్యేకంగా ఎప్పుడు చెప్పలేదు. బట్ then గ్రేట్‌ఫుల్‌గా ఉంటారు. మంచిగా ఉంటారు.
ఓకే. అంటే అప్పటి సమయంలో మీరు 8 years ఉన్నారు, థర్డ్ క్లాస్ చదువుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పెళ్లి చేసుకొని ఇటు గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చి ఇప్పుడు గన్పూర్లో ఉంటున్నారు. అంటే అప్పుడు పరిస్థితులను బట్టి చూస్తుంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు. అంటే మీరు విలేజ్కి వెళ్ళినప్పుడు కానీ ఇటువంటి సందర్భాలు మీ యొక్క చుట్టుపక్కల వారు ఉండేవారు ఏం మాట్లాడుతుంటారు, ఏం చెప్తుంటారు?
వాళ్ళు గూడా మంచిగా <chuckles> నా గురించి మాట్లాడతారు. ఏమని నేను బ్రేవరీ అవార్డ్ తెచ్చుకున్నా, సాహస బాలిక ఇది అది అని చాలా మంచిగా చెప్తారు. నాకు చాలా గర్వంగా ఉంటది ఆ సిట్యుయేషన్‌లో. చాలా మంచిగా అనిపిస్తది ఆ టైంలో. అందరూ అలా నన్ను ఒక గొప్పగా పొగుడుతుంటే.
ఓకే. అంటే ఇప్పుడు 4వ తరగతి ఒక పాఠ్యాంశంలో ఈ యొక్క సాహస బాలకం శీర్షికను కూడా, రుచిత అన్న శీర్షికను కూడా ఇప్పుడు పాఠాల్లో పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా వచ్చింది. అంటే రుచిత అంటే సాహసానికి ప్రతిరూపం, సాహసానికి ఒక పెట్టింది పేరు అని చెప్పి ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తారు?
నేనైతే చాలా హానరబుల్‌గా ఫీల్ అయితాను దీని గురించి. ఎందుకంటే నా సిట్యుయేషన్, నా యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అనేది ఒక ఫోర్త్ క్లాస్ బుక్‌లో పెట్టడం అది నాకు చాలా రెస్పెక్ట్‌ఫుల్ గూడా. ఏంటంటే ఇప్పుడు అంటే ఇలాంటి సిచ్యువేషన్‌లో ఎలా మనం సర్వైవ్ అవ్వాలి? ఎలా మనం ముందుకు వెళ్ళాలి? ఎలా ఒకరిని కాపాడాలి అని నేర్చుకుంటారు. అది నాకు చాలా మంచిగా అనిపిస్తది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు 11 సంవత్సరాలు అవుతుంది, ఆ పిల్లలు కాపాడినారు మీరు, వాళ్ళని ఎప్పుడైనా కలిసారా మీరు? వాళ్ళ పిల్లల తల్లితో ఎప్పుడైనా మాట్లాడారా?
చాలా సార్లు కలిసాము. వాళ్ళు నాతోని చాలా జోవియల్‌గా మంచిగానే ఉంటారు. వాళ్ళు నాకు గూడా అక్క, అక్క అని మంచిగా పిలుస్తుంటూ నాతోని మంచిగా ఉంటారు. మంచిగా ఆడుకుంటారు. నాకు చిన్నప్పుడు ఇప్పుడంత టచ్‌లో లేం గానీ, చిన్నప్పుడైతే మంచిగా ఆడుకుంటుండే వాళ్ళతోని.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటే ఎక్కడున్నారు? అబ్బాయి అమ్మాయిలు ఇద్దరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
వాళ్ళిద్దరూ వెంకటాయపల్లిలోనే ఉన్నారు. మా అమ్మవారి ఊరు. అక్కడనే చదువుకుంటున్నారు. స్కూల్లో ఇప్పుడు 10th class అనుకుంటా వాళ్ళది. వాళ్ళు చదువుకుంటున్నారు 10th class.
Okay, ఇంత గొప్ప కీర్తిని రుచితకు రావడాన్ని అందరూ కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా సంతోషపడే విషయం. ఎందుకంటే ఒక ఇద్దరు నిండు ప్రాణాలని కూడా కాపాడిన ఘనత కూడా రుచితకే దక్కుతుంది కాబట్టి అంటే ఏం చెప్తారు? అంటే దేశం గర్వించేదగ్గ పనులు రుచిత చేసింది, దీనికి సంబంధించి మీరేం చెప్తారు రుచిత?
ఏం చెప్తామంటే ఇద్దరిని నలుగురిని కాపాడమంటే అది మన ధర్మం. అది మనల్ని చూసి ఇంకా ఓ 10 మంది లేకపోతే కొంతమంది నేర్చుకుంటారు. అది నాకు చాలా గర్వం ఇస్తుంది.
అంటే ప్రస్తుత పరిస్థితిలో ఇటు సీఎం కేసీఆర్ గతంలో ఉండే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పరిస్థితిలో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నారు. అంటే ఒక శీర్షికలో మీ యొక్క పాఠాన్ని కూడా విద్యార్థి విద్యార్థులు చదివే పరిస్థితి ఉంది. కానీ అంటే రేవంత్ రెడ్డిని కలవాలని ఉందా మీకు ఎప్పుడైనా?
అంతకుముందు ఉండే. బట్ ఇప్పుడు నాకు అంత హోప్స్ కూడా లేవు. ఎందుకంటే వాళ్ళు గుర్తిస్తారని కూడా నాకు అర్థమైపోయింది. సో, నాకు అంత ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదండి. నిజంగా చెప్పాలంటే లేదు.
అంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఇటు సంబంధించిన కేసీఆర్ కూడా ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేసీఆర్ని కలవాలన్న ఆలోచన మీకు వచ్చిందా ఎప్పుడన్నా?
అవునండి. వారు సీఎం పోస్ట్‌లో ఉన్నప్పుడు కలవాలనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల కలవలేకపోయాం.
అంటే ఇప్పుడు ఏం చెప్తారు? అంటే ఇప్పుడు సరే, అప్పుడు అంటే సీఎంగా ఉన్నారు, బిజీ ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఇటు ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు కలవాలని ఏమైనా ఆలోచన ఉందా మీకు?
ఆయనననే కాదు, వాళ్ళని కలిసి కొంచెం మాకు సాయం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటాము అంతే.
అంటే ఇది పరిస్థితి. రుచిత చూస్తుంటే తన సాహసం విషయంలో చూసుకున్నట్టే ఇద్దరి నిండు ప్రాణాలను కాపాడిన పరిస్థితి అవుతుంది. అంటే ప్రస్తుత పరిస్థితిలో అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి కలుస్తాడు, నీ ఇటువంటి సాహసాన్ని అనుకోకుండా ఒక రెండు ప్రాణాలను కాపాడాను, దీనికి సంబంధించి నన్ను అప్పుడు కలిసే ఆలోచన ఉండేది, కానీ ప్రస్తుత పరిస్థితిలో ఒక ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఖచ్చితంగా కలవాలనుంది. రుచిత కూడా భవిష్యత్తుకు ఒక ఆధారంగా ఉండే విధంగా రుచిత లైఫ్ కూడా ఒక టర్నింగ్ పాయింట్ ఉండాలి. ఎటువంటి అంటే కల్మషం లేకుండా ఆ ఇద్దరి పిల్లల్ని కాపాడి ముందుకెళ్ళినటువంటి రుచితకు ఈ ప్రభుత్వాలు భరోసాగా ఉండాలి. ఎందుకంటే రుచిత సాహసం చూస్తుంటే ఒక నిండు ప్రాణాలను కూడా ఉండడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. రుచితను చూస్తుంటే చిన్న తన 8 ఇయర్స్ ప్రాయంలో మాట్లాడిన బుడిబుడి మాటలే ప్రస్తుతం కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. రుచితను చూస్తే కల్మషం లేకుండా కూడా ఆర్టీవీతో పంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. కానీ రుచిత విషయంలో కూడా అదేవిధంగా ఆ పోలికలే ఉండి రుచిత ఒక దేశ సేవలో ఒక నిమగ్నమైనట్టు ఉంది. 10 మందికి సాయం చేయాలి, ఆ సాయం చేసి ఇంకొక మంది 10 మంది ఇంకొక 10 మంది చేయాలి అనే ఒక సంకల్పంతో ఉన్నట్టు రుచిత ఒక అభిప్రాయం చూస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి రుచితను ఇటు రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్న ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కలవాలని తపన పడుతుంది. ఈ యొక్క తపనను ఆర్టీవీ ద్వారా ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే మనం చూద్దాం. ఆర్టీవీ ద్వారా కేసీఆర్ని కలిసే పరిస్థితి మనం చేసే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరామెన్ ఎలోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.